Audio Jungle.
బాలోత్సవ భవన్ కాకరాల పార్క్ దగ్గర ఉన్న బాలోత్సవ భవన్లో సెమినార్ నిర్వహించబడుతుంది.
హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు టీజీ న్యూస్. నేను మీ ప్రవళిక. ఈరోజు ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నరసరావుపేట భారత మార్క్సిస్టు కమ్యూనిస్టు పార్టీ ఐక్య MCPI(U) ఆంధ్ర రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో విజయవాడలోని బాలోత్సవ భవన్ ఎంబీకే భవనం ప్రక్కన రెండవ అంతస్తులో వర్తమాన రాజకీయ పరిస్థితులు, కమ్యూనిస్టు ఉద్యమ ఐక్యత, సామాజిక న్యాయం కర్తవ్యాలు అనే అంశంపై సెమినార్ జరుగుతుందని, దీనిని జయప్రదం చేయాలని MCPI(U) పనసతోటలోని పల్నాడు జిల్లా పార్టీ ఆఫీసులో కరపత్రాన్ని విడుదల చేయడం జరిగినది.
ఈ సెమినార్లో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలని ఆహ్వానించాం. రాష్ట్ర నాయకులంతా కూడా ఈ సెమినార్లో మాట్లాడటానికి హాజరవుతున్నారు. కాబట్టి ఈనాడు దేశంలో, రాష్ట్రంలో ప్రధానంగా అనేక రకాల సమస్యలతో సతమతమయ్యే పరిస్థితి, రైతాంగానికి గిట్టుబాటు ధరలు లేవు, కార్మిక చట్టాలు సవరించి కార్మికుల్ని అమానుషంగా దోపిడీ చేసే పరిస్థితి అనేది ఈ బీజేపీ ప్రభుత్వంలో కొనసాగుతుంది.
ఈ సందర్భముగా కేంద్ర కమిటీ సభ్యులు తూమాటి శివయ్య మాట్లాడుతూ, కార్మిక వర్గ అగ్రగామి దళం కమ్యూనిస్టు పార్టీ నిర్మాణకర్త అమరజీవి కామ్రేడ్ మద్దికాయల ఓంకార్ ఎక్స్ ఎమ్మెల్యే గారి శత జయంతి వార్షికోత్సవాలను జయప్రదం చేయాలని అన్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో కార్మికుల్ని, రైతుల్ని, మధ్యతరగతి వర్గాల్ని, ఉద్యోగస్తుల్ని వీళ్ళందరినీ ఐక్యం చేసి సమస్యల పరిష్కారం కోసం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉంది.
కమ్యూనిస్టుల ఐక్యతను కోరుకునే కామ్రేడు ఓంకార్ ఆశయ సాధన కోసం మనమందరం పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అన్నారు.
ప్రజా ఉద్యమాలు నిర్మాణం చేయాల్సిన అవసరం ఉంది. ఆ కర్తవ్యాలను మనం బలంగా ముందుకు తీసుకెళ్ళటానికి వీలుగా ఈ యొక్క గుంటూరు పల్నాడు జిల్లా కమిటీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం.
సిద్ధాంతం కోసం మనిషి పుట్టలేదు. మనిషి అనుభవాలే గుణపాఠాలే. సిద్ధాంతాలు గతం తాలూకు విశేషాల అవశేషాలు.
ఈ కమిటీ సమావేశంలో
ఈ చరిత్రలో ఈ చరిత్ర వల్లివేస్తూ గడపడం అవివేకం అని ఓంకారం మాట్లాడేవారని అన్నారు.
శ్రీమతి చెన్నమ్మాయి గారు, అట్లానే మణికంఠ జిల్లా కార్యదర్శి భాషా గారు, అట్లానే మాచర్ల ఏరియా కార్యదర్శి నాగేష్ గారు, మీ పేరు
ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా MCPI(U) party కార్యదర్శి రెడ్ బాషా, సహాయ కార్యదర్శి తూమాటి మణికంఠం, AICTU నాయకులు షేక్ అలీం, మహిళా సంఘం నాయకురాలు గోదా చిన్నమ్మాయి, గురజాడ డివిజన్ MCPI(U) party నాయకులు ఎం నాగేశ్వరరావు మొదలగు వారు పాల్గొన్నారు.
Aleem బాషా గారు వీళ్ళంతా పాల్గొని ఈ సమావేశంలో నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ సమావేశ నిర్ణయాన్ని ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మనం నర్సారావు టౌన్లో పరిసర ప్రాంతాల్లో బలమైన ఉద్యమం నిర్మాణం చేసుకోవాల్సిన అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని అమలు జరిపి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అట్లానే 29వ తారీఖు విజయవాడలో జరిగే సెమినార్ని జయప్రదం చేయటం కోసం వామపక్ష భావాలు కలిగిన వాళ్ళు, ప్రజాస్వామికవాదులు, ప్రజాతంత్రవాదులు అందరూ కూడా సహకరించి ఈ సెమినార్ని జయప్రదం చేయాల్సిందిగా MCPI(U) పల్నాడు జిల్లా కమిటీ నుండి విజ్ఞప్తి చేస్తున్నాం.
చూస్తూనే ఉండండి టీజీ న్యూస్.
జిందాబాద్ MCPI(U), జిందాబాద్ MCPI(U) జిందాబాద్.
భావితరాల కోసం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం.